అఖిల్ పెళ్లికి హానీమూన్ ప్లాన్ గిఫ్ట్గా ఇచ్చిన ప్రభాస్ ప్రభాస్ మాత్రం ఇలాంటి గిఫ్ట్ ఇవ్వడంతో ప్రతి ఒక్కరు కూడా ఎంతగానో మురిసిపోయారట. ముఖ్యంగా చెప్పాలంటే నవదంపతుల ఆనందాలకి అసలు అవధులు లేకుండా పోయాయట. ఇక విషయం ఏంటంటే అక్కినేని అఖిల్ అలాగే జైనబ్ ఇద్దరు కూడా వివాహ బంధంలోకి జూన్ ఆరవ తేదీన అడుగుపెట్టిన సంగతి తెలిసిందే. ఆ తర్వాత జూన్ ఎనిమిదవ తేదీన అంగరంగ వైభవంగా అన్నపూర్ణ స్టూడియోస్లో రిసెప్షన్ వేడుకల్ని కూడా జరుపుకున్నారు. అయితే మరి ఈ రిసెప్షన్ వేడుకలకి గ్రాండ్ ఎంట్రీ ఇచ్చారట young rebel star Prabhas. Prabhas గురించి తెలిసిందే కదా, చాలా చాలా జోయాలుగా ఉంటారు, ప్రతి ఒక్కరితో చాలా సరదాగా వాహిస్తూ ఉంటారు ఆయన మాట తీరుని. ఇక అఖిల్ అంటే ఆయనకి అమితమైన ఇష్టం. నాగ చైతన్య ఎంత బెస్ట్ ఫ్రెండో మనందరికీ తెలిసిందే. మరి ఆ బెస్ట్ ఫ్రెండ్ అయినటువంటి తమ్ముడు అఖిల్ పెళ్ళికి రావడం మాత్రమే కాకుండా అఖిల్కి సర్ప్రైజ్ గిఫ్ట్ కూడా ఇచ్చేస్తారట రెబల్ స్టార్ ప్రభాస్. మరి ఆ గిఫ్ట్ ఏంటో తెలుసా? ఏకంగా హనీమూన్ టికెట్లను సైతం బుక్ చేసి మరి నవదంపతులకి గిఫ్ట్గా ఇచ్చారట. ఇలా వెరైటీగా గిఫ్ట్ ఇవ్వడంతో నవదంపతులు ఎంతగానో మురిసిపోయారట. ప్రభాస్ చేసినటువంటి ఈ పని చూసి ప్రతి ఒక్కరు కూడా ఎంతగానో హ్యాపీగా ఫీల్ అయిపోయారట. మరి యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ ఈ పెళ్లి వేడుకలకు రావడం మాత్రమే కాకుండా ఎంతో సరదాగా గడుపుతూ ఈ డ్యాన్స్ పర్ఫార్మెన్స్లు చేస్తూ దుమ్ము రేపారట. మొత్తానికైతే అక్కినేని అఖిల్ అలాగే జైనబ్ పెళ్లిలో మాత్రం తెగ సందడి చేశారట యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్. ప్రభాస్కి ఎన్ని పనులున్నప్పటికీ ఇలా వేడుకకు రావడం, ఇలా సందడి చేయడం చాలా సంతోషకరంగా ఉంది అంటూ అక్కినేని ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా చెప్పుకువచ్చారట.